రాజకీయ నాయకులు చెప్తారు ఏమన్నా తెలుసా? క్రైస్తవులు మంచి సేవకులు అని. నరేంద్ర మోడీ గారు కూడా చెప్తారు. ఎక్కడ వేదిక మీద నిలబడి ఆయన కూడా చెప్తాడు, క్రైస్తవులు మంచి సేవకులు అని, సేవా తాత్పర్యం కలిగినటువంటి వారు అని. ఏమంటే క్రైస్తవుడిది సేవా దృక్పథం. భారతదేశంలో ఏం చేస్తున్నారు? క్రైస్తవుల మీద అనవసరమైన రాద్ధాంతం చేస్తున్నారు. బలవంతపు మత మార్పుళ్ళు అంటున్నారు. ఈ మాట ఎవరి ప్రయోజనం కోసం? కొంతమంది రాజకీయ నాయకుల స్వార్థపరులైనటువంటి వారి యొక్క ప్రయోజనాల కోసం. ఈ భారతదేశంలో క్రైస్తవుడిచ్చినంత సేవ హిందువులము అని చెప్పుకునేటటువంటి కొంతమంది ఇప్పుడు తయారైన బుర్రలో గుజ్జులేని మేధావులు ఉన్నారు కదా, ఆడెవడూ కూడా చేయలేదు. నీకు గోచి సరిగ్గా పెట్టుకోవడం రాకపోతే ఆ గోచి ఎలా పెట్టుకోవాలో కూడా నేర్పించడు క్రైస్తవుడు. క్రైస్తవులు దేశానికి మంచి సేవ చేశారని చెప్తారే, మరి అలాగైనప్పుడు మరి రాజకీయాలు ఎందుకు క్రైస్తవులకు సపోర్ట్ చేయవు? ఎందుకు ఎమ్మెల్యేలు క్రైస్తవ సమస్యల గురించి మాట్లాడరు? ఎందుకు అసెంబ్లీలో మాట్లాడరు? ఒక సేవకుణ్ణి నిర్దాక్షిణ్యంగా నడి రోడ్డు మీద కొన్ని మోకలు ఏకమై ఏకమై పిడుగుతులు గుద్దుతూ ఉంటే చోద్యం చూస్తున్నట్టుగా చూస్తున్నారు. నేటి రాజకీయాలు, నేటి రాజకీయాలు. ఏం మేం పౌరులం కాదా? ఏం మేము ఓట్లు వేయలేదా? మా ఓట్లు కావాలి, మా పాటలు మీకు అక్కర్లేదా? మా బాధలతో మీకు సంబంధం లేదా? ఒక రకమైనటువంటి విధ్వంసం దేశంలో రేపుతూ ఉంటే రాజకీయ నాయకులు అనబడిన వారు ఓట్లు వచ్చేసరికి గుమ్మ గుమ్మానికి తిరుగుతారు. మీరు మా వాళ్ళు, ఇదిగో మనమందరం ఒక్కటే అని చెబుతారు. ఇప్పుడు దాడులు చేస్తున్నటువంటి ఆ దాష్టిక మోకకి మీ వేదిక నుండి ఒక్క సమాధానం ఇవ్వకపోవటం నిశితంగా గమనిస్తుంది నేటి క్రైస్తవ్యం. ఖచ్చితంగా కొంచెం ఆలస్యమైన గొంతు గొంతు కలుపుతాం, చెయ్యి చెయ్యి కలుపుతాం, ప్రభుత్వాల మెడలు వంచే దిశగా మా ప్రయాణం సాగుద్ది. ఈరోజు దేశంలో, ఈ రాష్ట్రంలో అన్యాయం అయిపోతున్నారు క్రైస్తవులు. క్రైస్తవులు ఎవరికి హాని చేయట్లే, కానీ ప్రభుత్వ నాయకులు స్పందించట్లే. ముఖ్యమంత్రి గారు కానివ్వండి, డీసీఎం గారు కానివ్వండి, ఏ మంత్రి గారు కానివ్వండి, ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎవరు మాట్లాడట్లే. అంటే మేము మీకు అక్కర్లేదా? లేకపోతే ఓ పని చేయండి, క్రైస్తవులు మాకు అక్కర్లేదు అని చెప్పి నిర్మోహమాటంగా చెప్పేయండి. మేమేం చేసుకోవాలో, మేము ఎటువంటి కార్యక్రమం చేసుకుని ముందుకెళ్ళాలో వెళ్తాం. మీరు చెప్పకపోయినా అర్థమైపోతుంది మీరు మాకు అక్కర్లేదని. అన్ని పార్టీల నాయకులు స్పష్టంగా మాకు చూపిస్తున్నారు. ఈరోజు అధికార పక్షం మా మీద దాడులు జరిగితే మాట్లాడరు, ప్రతిపక్షం మా మీద దాడులు జరిగితే మాట్లాడరు, మరి ఇంకెవరు మాట్లాడతారు? మా వాళ్ళు మాట్లాడరు. మా వాళ్ళు అంటే మనమే, వాళ్ళు ఎలాగో మాట్లాడరు.
అరే బాబు రెండు దెబ్బలైతే కియో ముర్రో అన్నా అయినా సరే మనం బాగా చెప్పుకోవాలి కదా, చెప్పాలా వద్దా? ఈరోజు జాగ్రత్త గమనించాలి. బాధ్యత రాహిత్యం వ్యవస్థను మింగేస్తుంది, జాగ్రత్త. కబళించేస్తుంది, జాగ్రత్త. ఇదిగో నువ్వు ఆరాధించే దేవుడు రోషం గల దేవుడు అండి. రోషం చచ్చినోడు కాదు ఆయన. దేవాలయం దగ్గర అన్యాయం జరుగుతూ ఉంటే రోషంతో రొమ్ము విదిల్చుకుని రోమాలు నిక్కబడిచే కొరడా పట్టుకుని ఒక్కొక్కడు తాట తీసేశాడు. అన్యాయం చేసేవాడు తాట తీసాడా లేదా? మరి అన్యాయం చేసేవాడు తాట మీరు ఎప్పుడు తీస్తారు? ఈరోజు జాగ్రత్త గమనించాలి. రాజకీయ నాయకులకు కూడా ఈ సభావేదికగా నేను తెలియచేసేది ఏమిటి అంటే, క్రైస్తవులు పరిపాలకులకు అండగా నిలబడే వాళ్ళే కానీ పరిపాలకుల్ని అవమానించేవాళ్ళు కాదు. ఒకసారి మీరు మనసు పెట్టి ఆలోచించండి. పరిపాలకులైన మిమ్మల్ని ఎంతమంది అవమానించి, దూషించి, నిందించి అవహేళనకరంగా మాట్లాడుతున్నారో ఒక్కసారి దృష్టి పెట్టండి. కానీ క్రైస్తవులు మాత్రం అలా మిమ్మల్ని అవమానించరే. మీరు వస్తున్నారంటే చాలు, ఒంటి మీద గుడ్లు ఉన్నాయో లేవో కూడా చూసుకోరు మా వాళ్ళు. ఎదురెదురుగా పరుగులెత్తుకుని వచ్చేస్తారు. కొన్ని వర్గాలకు చెందిన వారు మీరు వస్తున్నారంటే కూర్చున్న కుర్చీలోంచి కూడా కదలరు. ఆ సంగతి మీరు గుర్తుపెట్టుకోండి. మీరు కూర్చోవాలి ఎక్కడా? కాళ్ళ దగ్గర. క్రిస్టియానిటీ మీకు అటువంటి పరిస్థితి కల్పించలేదే. ఒక బిషప్ ఈరోజు వేదిక మీద కూర్చుంటే, ఒక ప్రజానాయకుడిగా, మమ్మల్ని ఏలే నాయకుడిగా మీరు వస్తే సాగరంగా మా బిషప్ గారు కూర్చున్న కుర్చీ పక్కన కుర్చీ వేస్తాం. మీ స్వాములు వారి కుర్చీ పక్కన వేస్తారా? మీకు కుర్చీ వేస్తారా? ఏంటి మేమంటే అంత వివక్ష? ఏంటి మేమంటే అంత నిర్లక్ష్యం? అంటే మేము మాట్లాడలేమనా? మేము అడగలేమనా? అంటే మేము మైనారిటీలమనా? మేము మైనారిటీలం కాదు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో బీసీల్లో క్రైస్తవులు ఉన్నారు, ఓసీల్లో క్రైస్తవులు ఉన్నారు, కమ్మ క్రైస్తవులు ఉన్నారు, కాపు క్రైస్తవులు ఉన్నారు, రెడ్డి క్రైస్తవులు ఉన్నారు, యలమ క్రైస్తవులు ఉన్నారు, ఎస్సీ క్రైస్తవులు ఉన్నారు, ఎస్టీ క్రైస్తవులు ఉన్నారు. అరే బాబు, అసలు మా వర్గానికి మీరు నిజమైనటువంటి సర్వే నిర్వహిస్తే, మీ ప్రభుత్వ లెక్కల్లో నిజాయితీ ఉంటే నిజమైనటువంటి లెక్కలు బయట పెట్టండి. మీ అధికారులతో దొంగ లెక్కలు రాయించకుండా బయట పెట్టండి. ఈరోజు ఆంధ్రాలో నెంబర్ 1 పొజిషన్లో ఉన్నదే మేము. నువ్వు దైవజనుడివి, నువ్వు 10 మంది నాయకులను తయారు చేస్తావు, 100 మంది యోధుల్ని తయారు చేస్తావు. సంఘంలో వాక్యమే కాదు, సామాజిక విషయాల మీద కూడా అవగాహన కల్పించండి, అద్భుతం జరుగుద్ది. ప్రభుత్వాల్ని ఎన్నుకునే సత్తా, ప్రభుత్వాల్ని మార్చే సత్తా క్రైస్తవ్యం దగ్గర ఉంది. ఉంది. తీయండి బయటికి దాన్ని. తీయాలంటే మీరు బలంగా పనిచేయాలి. రేపు పశ్చిమ గోదావరి జిల్లాలో ఆ బలాన్ని బయటికి తీస్తాం. నెహెమ్యాకి మా దేవుని హస్తం ఎలా తోడ్పడిందో ఈరోజు ఏపీసీపీ వెనకాల మా దేవుని హస్తం తోడ్పడుతుంది, కుతంత్రాల్ని తరిమి కొడుతుంది. నిస్వార్థపూరితమైన జాతి కోసమైన అంకిత భావంతో కూడినటువంటి స్ఫూర్తితో, చైతన్యంతో అడుగులు వేస్తుంది ఏపీసీపీఏ. ఆ సత్యాన్ని మీ అందరికి కూడా నేను తెలియజేస్తున్నాను. ఇది ఆవేశంతో చెప్పేది కాదు, అణిచి వేతల్లో నుండి వచ్చిన ఆలోచనాత్మకమైన పునాది.